Hi hello అందరికీ, once again welcome back to our channel food for you. మన ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులైందండి. హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోయాము. ఇక నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటి అంటే చికెన్ మోమోస్. చికెన్ మోమోస్ని చేయడం చాలా ఈజీ. ఇలా చల్లగా వర్షం పడేటప్పుడు వేడివేడిగా మోమోస్ని చేసుకొని తింటే ఆహా చాలా బాగుంటుందండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దానికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఈ కప్తో నేను ఒక కప్ మైదాని యాడ్ చేస్తున్నాను. మైదా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మైదాని చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోండి. పిండి అనేది మరీ ఎక్కువగా పల్చగా కలుపుకోవద్దు. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి దానికి బాగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఏదైనా మూత మ్యారినేషన్ కోసం పక్కన పెట్టండి. సో ఈ పిండి ఇప్పుడు మ్యారినేషన్ అయ్యేంత వరకు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మిక్సర్ జార్ తీసుకొని చికెన్ని హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేయండి. అందులోనే ఒక హాఫ్ ఉల్లిపాయని కూడా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీరని వేసుకొని దాన్ని ఈ విధంగా బాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ని యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ ని యాడ్ చేయండి. ఇప్పుడు అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఫైవ్ మినిట్స్ మ్యారినేషన్ కోసం పక్కన పెడదాం. ఇప్పుడు ఇందాక మ్యారినేషన్ కోసం పక్కన పెట్టిన ఆ పిండిని తీసుకొని చూడండి, పిండి అనేది చాలా బాగా మ్యారినేట్ అయ్యింది. మళ్ళీ ఒకసారి ఈ పిండిని బాగా కలుపుకోండి. మరొకసారి పిండిని బాగా కలుపుకోవడం వల్ల పిండి అనేది చాలా స్మూత్ గా అవుతుంది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని ఇలా చపాతీ కర్రతో చిన్న చిన్న చపాతీల్లాగా వత్తుకోండి. సైజ్ అనేది చాలా చిన్నగా ఉండాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్నగా చపాతీ కర్రతో వత్తుకోండి. ఇలా వత్తుకున్న ఈ పిండిలోకి మనం ఇందాక పక్కన పెట్టాం కదా స్టఫింగ్, ఆ స్టఫింగ్ ని యాడ్ చేద్దాం. చూడండి ఎంత చక్కగా మ్యారినేట్ అయిందో. ఇందాక మనం పక్కన పెట్టాం కదా, ఈ చికెన్ అనేది చాలా బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు మనం ఈ స్టఫింగ్ ని ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఇందులోకి ఇలాగా పెట్టుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మోమోస్ షేప్ ని చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకేమైనా షేప్స్ కావాలన్నా చేసుకోవచ్చు. కజ్జికాయలు చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చండి. నేను మరికొన్ని షేప్స్ ని చేశాను, అవి కూడా చూడండి.
స్టీమ్ చేయడానికి మీ ఇంట్లో ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కూడా స్టీమ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు ఇలా ఒక పెద్ద పాత్రని తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. దాని మీద ఇలా చిల్లులు చిల్లులుగా ఉండే ఒక బౌల్ని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకొని దాని మీద పెట్టుకోండి. ఇడ్లీ పాత్రలో పెట్టేటప్పుడు కూడా ఆయిల్ని అప్లై చేసే పెట్టండి. మనం మోమోస్ పెట్టే ముందు ఒక టూ టు త్రీ మినిట్స్ ముందు దీన్ని బాగా స్టీమ్ అవ్వనిద్దాం. ఇప్పుడు బాగా హీట్ అయ్యింది కదా, ఇప్పుడు మనం దీంట్లో మోమోస్ అనేవి ఒక్కొక్కటిగా పెట్టుకుందాం. ఇలా అన్ని మోమోస్ ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ లో ఎయిట్ మినిట్స్ పెట్టండి. లో ఫ్లేమ్ లో ఒక సెవెన్ మినిట్స్ వరకు బాగా స్టీమ్ అవ్వనివ్వండి. అప్పుడు మాత్రమే ఈ మైదా పిండి అనేది బాగా ఉడుకుతుంది. దాంట్లో స్టఫ్ చేసిన చికెన్ కూడా బాగా ఉడుకుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎయిట్ మినిట్స్ హై ఫ్లేమ్ లో పెట్టాలి, సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్ లో పెట్టి తీరాలి. చూసారా ఎంత బాగా స్టీమ్ అవుతున్నాయో? అంతే అండి, ఇప్పుడు స్టీమ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్ లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్ లో మోమోస్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా చల్ల చల్లగా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా మోమోస్ ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. మీకు గానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. మీరు గానీ మా వీడియోస్ ని ముందు నుండి ఫాలో అవుతున్నట్టయితే like చేయడం, share చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.